సో హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఓన్లీ ల్యాండ్ రేట్కే ఒక ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తుంది రేకుల ఇల్లు అండి. సో ఇది వచ్చేసి మనకి సిసిసి క్రాస్ రోడ్లో ఉన్న singareni రిటైర్మెంట్ కాలనీకి అతి దగ్గరలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి బోర్ మరియు మిషన్ భగీరథ పైప్తో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ చూసుకు ఈ ప్రాపర్టీ తీసుకుంటే మనకి జస్ట్ ల్యాండ్ రేట్కే మనకు ఒక రేకుల ఇల్లు అనేది వస్తుంది. దాంట్లో మనం ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు ఈజీగా స్టే చేయవచ్చు. సో మనకి ఇన్సైడ్ చూసుకున్నట్లయితే మనకి టోటల్ కూడా బిల్డింగ్ అట్మాస్ఫియర్లో ఉంటుంది. టైల్స్ కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కానీ, అటాచ్ వాష్రూమ్, పూజా రూమ్, కిచెన్ ఇవన్నీ కూడా మనకి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఈ హాల్ అండి. సో చూసుకోవచ్చు, మనకి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, దాంతోపాటు ఒక మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్ వాష్రూమ్తో ఉంటుంది. సో దానికి పక్కన వచ్చేసి మనకి ఒక పూజా రూమ్ అండ్ దానికి పక్కన వచ్చేసి మనకి ఒక కిచెన్ అనేది ఉండడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, ఇది రెంట్కి ఇచ్చేసుకున్న మనకి సిసిసి క్రాస్ రోడ్లో ఒక త్రీ టు ఫోర్ థౌసండ్ వరకు ఈజీగా రెంట్ అనేది వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ నుంచి కూడా లోన్ అనేది అవైలబుల్లో ఉంది. సో ప్రజెంట్ అయితే ఈ ఈ ప్రాపర్టీకి ఎయిట్ ల్యాక్స్ లోన్ అనేది అనేది రన్నింగ్ ఉంది. సో ఓనర్కి అమౌంట్ అర్జెంట్ ఉండడం వలన సేల్ చేయడం జరుగుతుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫీట్ రోడ్తో ఇలా ఉంటుంది. సో మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీకు మంచి బెనిఫిట్ వస్తుంది. సో చూసుకోవచ్చు, మొత్తం కూడా మనకి బిల్డింగ్ టైప్లో ఉంటుంది. కాకపోతే మనకు స్లాబ్ స్లాబ్ ప్లేస్లో రేకులు ఉండడం జరుగుతుంది. ఇది సీసీ రోడ్కి టూ ఫిఫ్టీ మీటర్స్లో మరియు హైవేకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉండడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్.